గత ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందండి?
ఆ, ఆ. చాలా బాగుంది.
అన్ని విధాలుగా మీకు ప్రతి పథకం వచ్చిందండి?
అన్నీ అన్నీ కూడా ఆయన ఎట్టిన పథకాలన్నీ అందాయి మాకు. అన్- అందినాయి.
అన్ని పథకాలు మీకు అందినాయండి? ఏ విధమైన పథకాలు మీరు లబ్ధి పొందారండి?
మాకు ఆ పెన్షన్ డబ్బులు అందాయి. ఆ, తర్వాత వచ్చేమో ఇప్పుడు ఏ అయితే పథకాలు ఎట్టాడో మాకు దోకరాలు అన్నీ కూడా అందులో ఉన్నాము. ఆ, మాకు ఏది కావాలితే అది ఇస్తున్నారు.
ఉహు. అమ్మా,
ఇంకా సేతు ఊత ఆ, ఊత డబ్బులు మాకు ఇంకా ఇవ్వలేదు చేయూత
చెయ్యొద్దండి ఓకేనండి మరి మీకు ఇళ్ళ స్థలం వచ్చిందండి?
మాకు ఇల్లు ఉన్నదని మేము రాయించుకోలేదండి మాకు ఇల్లు రా స్థలం ఉంది ఇల్లు
సరేనండి. అయితే ఈ ఒక రకంగా ఈ ప్రభుత్వంలో పెట్టిన ప్రతి పథకాలు కూడా సామాన్యుడికి అందిని బాగుంది పరిపాలన.
అందరికీ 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 చాలా బాగా చేశాడు ఆయనే రావాలని ఆయనకే అత్తారు బాబు
ఉహు. మరి ఇప్పుడు ఆయన నేను మంచి చేస్తానే నాకు ఓటేయండి అంటున్నారు కదండి మరి దాని మీద మీ అభిప్రాయం?
ఆ. మేము ఎత్తాం బాబు.
మీకు మంచి జరిగింది అయితే?
మాకు మంచిగా జరిగినా జరగకపోయినా జగన్ బాబు మళ్ళీ మినిస్టర్ అవ్వాలి మాకు అదే కోరిక.
మళ్ళీ ఆహా, మళ్ళీ సీఎం ఆయన అవ్వాలంటారు.
సీఎం అయినా అవ్వాల.
మరి కాకినాడ ఎంపీగా చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారండి పార్లమెంట్గా
చేసిన బాబు అక్రాలు మోసాలు ఎన్నాలు ఉండవు అవి.
అవునండి.
కరెక్ట్ అయిన జీవితంతోనూ పరి పరిపాలించారు ఎవరు జగన్ గారు. వాళ్ళ తండ్రి పేరు నిలబెట్టాడు మమ్మల్ని అందరినీ కాపాడాడు ఆయనే రావాలి.
అదేనండి ఇప్పుడు ఆ- కాంగ్రెస్ సరేనండి గతంలో ysrcp ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందండి ఏ విధంగా బాగుందని చెప్తున్నారండి మీరు అంటే ఆయన పెట్టిన పింఛన్ కావచ్చు పథకాలు కావచ్చు ఏమన్నా వచ్చినాయా మీకు
బాగుంది బాబు. ఆ! పథకాలు అట్లా ఏముండవు పింఛనే.
పింఛన్ వస్తుంది మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారండి వాలంటీర్లు వచ్చేస్తున్నారా మీ ఇంటికి వచ్చేస్తున్నారు బాగుంది మంచిదే ఇది ఊహు.
ఆ! అంతే. ఇచ్చేస్తున్నా ఇచ్చేసేవారు. ఆ! ఆ! ఇచ్చేస్తున్నారు. ఈ ఈ నెలలో పంచాయతీ గారు ఇచ్చారు కదా!
ఆహా.
మొన్న నెలలో.
అయితే ఇప్పుడు ఈ పరిపాలన ప్రతి విధంగా అన్ని పథకాలు కూడా నీ దాకా వచ్చినాయి మంచిదే అంటావు నచ్చింది ఈ పరిపాలన నీకు ఓకే అయితే ఇప్పుడు ఈ జగన్
ప పథకాల్లోనే అట్లా నేను ఏమీ లేదు. అదే. ఆ పి ఆ పింఛనీ డబ్బులు కదా
అయితే ఓకేనమ్మా అదే నాకు అర్థమైంది ఇప్పుడు ఇక్కడ రానున్న కాలంలో మరి ఇక్కడ మళ్ళీ ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు నువ్వు
ఆ! ఆ! బాబు నాకేం తెలుసు నేను చదువుకోలేదు.
సరే మరి ఇప్పుడు ఈ జగన్మో ఈ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఓటు వేయాలంటే మీకు మంచి జరిగితేనే వెయ్యండి అని అంటున్నాడు ఆయన మరి మీకు మంచి జరిగిందా
మరి జగన్ గా జగన్ ఆ! ఆ! అది తెచ్చిస్తున్నారు అన్నారు ఎండలో అక్కడ ఉండేవాళ్ళు.
ఉమ్, అంటే ఒక రకంగా నీకు మంచి జరిగింది ఈసారి ఓటు
ఆ! మా జరిగిందని అందరికీ చాలా మందికి ఇస్తున్నారు కదా!
అవును అయితే ఈ వా- ఈసారి ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి వేద్దాం అనుకుంటున్నాం మళ్ళీ మీరు మీరే మీ అభిప్రాయం ఓకే జై జగన్ అంటున్నాం
చాలా మంది. చేయమంటారా? ఆ!
నమస్తే అండి చెప్పండి మా తిమ్మాపురం అండి
మీ తిమ్మాపురం ఊరేనండి సరేనండి మీరు గతంలో ysrcp ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో పథకాలు కావచ్చు ఆ ప్రభుత్వం కావచ్చు ఏది నచ్చిందండి మీకు?
ఆ, ఉమ్. ఆ, నచ్చిందండి.
ఏంటి ఏ విధంగా ఈ కారణం ఏంటంటారండి ఆ, ఏ విధమైన పథకాలండి
మాకు అన్ని పథకాలు వచ్చాయండి అమ్మఒడి వచ్చిందండి మా ప- పెద్ద పిల్లకి మా చిన్నపిల్లకి అమ్మఒడి వచ్చిందండి వైఎస్ఆర్ వచ్చిందండి నాకు ఇల్లు వచ్చిందండి ఆ, స్థలం వచ్చిందండి వైఎస్ఆర్ కాలనీలో మేము ఉన్నామండి ఇల్లు కట్టుకున్నాక జగన్ కాలనీలో చేయూత వచ్చారండి.
ఉమ్. ఆ, స్థలం కూడా వచ్చిందండి మీకు ఉహు. అబ్బో!
ఆ.
ఇంటికి లోన్ కూడా ఇచ్చారండి.
ఆ, చేయూత వచ్చారండి.
ఉమ్, సరేనండి అయితే అన్ని పథకాలు మీ దాకా వచ్చినాయి.
ఆ. మాకు వచ్చాయండి.
ఈ ప్రభుత్వం ఒక రకంగా మంచిదని మీరు భావిస్తున్నారు.
ఏం చెప్పమంటారు చెప్పండి.
అయితే ఇప్పుడు రానున్న కాలం ఆ, చెప్పండి.
కాదండి. మా పథకాలన్నీ బాగున్నాయన్నారు.
అవునండి.
మరి మంచిది కాదంటారా మంచిది కా- అవునంటారా ఆ, మీ మీ అభిప్రాయం చెప్పండి.
మీ మీ అభిప్రాయం మీ అభిప్రాయం సార్. పాయింట్ అడిగి మీకు మీకు ప్రతి పథకం అందితే కనుక ఒక రకంగా మంచిదేనండి.
వాలంటీర్లు మీరు చేస్తున్నారు. మాకు ప్రతి పథకం అందిందండి.
అయితే మంచిదేనండి. మంచిదే కదా సార్. అన్ని పథకాలు వచ్చినాయి కాబట్టి ఒక మంచిదే.
కదంటారా? ఓకే అండి. ఓకే అండి.
సరేనండి ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలంటే కనుక నాకు మీకు మంచి జరిగితేనే వేయండి అని ఆయనే అంటున్నారు.
ఆ.
దాని మీద మీ అభిప్రాయం సార్?
ఆయనండి. మీరే చెప్పాలండి ఇది.
అది మీ అభిప్రాయం సార్
ప్రజలు మీరు చెప్పాలి సార్.
మాకు అన్నీ మంచి జరిగిందండి.
అది
అది
ఓటేయాలో వద్దంటున్నారు మీ మీ అభిప్రాయం ఉండేది.
అది వేయచ్చు. మీకు అన్ని రకాలుగా మంచి జరిగితే ఓటు వేయచ్చండి జగన్మోహన్ రెడ్డి గారికి.
మా అలా కాదండి నేను చెప్పాను కదండి.
అవును.
మా అమ్మాయికి
సరే సార్ ఇప్పుడు మరి
అది అన్ని విధాలా మంచి జరిగింది.
అమ్మఒడి వచ్చిందండి.
అన్ని విధాలుగా మంచి జరిగింది.
నాకు జగన్ కాలనీ వచ్చిందండి.
అవునండి.
నాకు లక్ష ఎనభై వేలు కాలనీలో డబ్బులు వచ్చాయండి.
అదే అర్థమైంది సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కావాలని మీరు ప్రభుత్వానికి ఓటేద్దాం అనుకుంటున్నారు.
ఆ. ఆ, మా మా అమ్మాయి పీజీ రిమార్క్స్ వచ్చిందండి. మా అమ్మాయి బీఎస్సీ అవుతుందండి. మా అమ్మాయికి వచ్చిందండి.
ఓకే సార్.
మా ఆవిడకి టైలర్ అండి పదివేలు వచ్చాయండి.
సరే సార్ ఓకేనండి.
ఆ, ఓకే సార్.
ఇప్పుడు మరి మన కాకినాడ ఎంపీగా చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తారండి పార్లమెంట్ అభ్యర్థిగా.
ఓకే సార్. ఓకే సార్.
మరి ఆయనకి మద్దతు ఇద్దాం అనుకుంటున్నారా మీరు వైఎస్ఆర్సీపీ తరపున?
మీరే చెప్పండి. మేము మా అన్ని పథకాలు పెట్టినప్పుడు ఓటు వేయకపోతే మరి మేమేం చేయాలంటారు చెప్పండి.
అదే జై
ఓకే.
ఓకే సార్.
జగన్ అంటారు అదే జై జగన్.
జై జగన్.
Okay sir.
మీకు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందండి?
బాగానే
బాగుందండి. అయితే ఏ ఏ విధంగా బాగుందండి?
బాగుందండి.
కారణం ఏంటంటారు? ఎలా ఏ ఎలా చెప్తున్నారు బాగుందని? మీకు ఏమన్నా పథకాలు వచ్చినాయా?
వచ్చాయి.
ఏ విధమైన పథకాలు వచ్చినాయి?
అదే పింఛను వస్తుంది.
ఉమ్.
కుర్రోళ్ళకి బడిలో డబ్బులు వస్తున్నాయి.
అమ్మఒడి. ఉమ్.
ఇంకేంటి?
ఓకే. ఇళ్ళ స్థలం వచ్చిందా మరి నీకు?
రాలేదు.
సొంత ఇల్లు ఉంది.
పాయింట్.
సరే అయితే అన్ని పథకాలు బాగున్నాయి. ఈ ప్రభుత్వం నచ్చింది మీకు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రానున్న కాలంలో నేను రావాలంటే నాకు ఓటు వేయాలంటే మీకు మంచి జరిగితేనే వేయండి అని అంటున్నాడు ఆయనే.
అయినా
అయితే ఇప్పుడు మీరు మీకు ఒక రకంగా మంచి జరిగిందా పదవిలో?
జరిగింది.
అయితే ఇప్పుడు మళ్ళీ ఓటు ఆయనకే వేద్దాం అనుకుంటున్నారు.
అంతే.
మళ్ళీ జగన్ గారు తెలియ రావాలనుకుంటున్నారు. మరి ఇప్పుడు కాకినాడ ఎంపీగా చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఆయనకి ఇద్దాం అనుకుంటున్నారా మీరు మద్దతు? వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నారు.
అవును ఆయనే.
తెలుసండి మీకు ఆయన? ఓకే. ఆయనకి మద్దతు ఇచ్చి ఆయన మళ్ళీ నెగ్గిద్దాం అనుకుంటున్నారు.
ఓకే.
ఓకే థ్యాంక్ యూ. నమస్కారం అండి.
ఆ.
ఇప్పుడు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పరిపాలన కొంత బాగుందండి.
ఆ, మీకు ఏ ఆహా, అయితే మరి నచ్చిందండి ఈ పరిపాలన?
ఏమన్నా అన్నా కూడా సరిపోం అయింది. నచ్చింది నచ్చిందనేగా చెప్తున్నాను.
ఎలాగ ఏ కారణం అంటారు?
ఏ కారణం అంటే ఆయన చేసింది పొరపాటు పనులు ఏమీ లేవు.
అది ఆ, ప- అన్ని పథకాలు వచ్చినాయండి మీకు?
ఏ కారణం అంటే ఏం చెప్తావు దీన్ని చెప్పలేం. ఒక చిన్న చిన్న ఊరైతే చెప్పచ్చు ఈ ఊరికి ఎలా జరిగిందని.
అవునండి.
దేశం అంతా ఎక్కడ చెప్తావు? ఆ?
ఆహా.
ఏదో పాపం వస్తుంది అందరికి వస్తుంది.
అవునండి.
మన రాయి తగిలిన అమ్మ భగవంతుడు అంటాం.
అవునండి.
అంటే కంట్లో నాకన్నా భగవంతుడు అంటాం.
ఉమ్.
ఎంతమందిని ఎలా కాపాడేస్తాడు భగవంతుడు?
సరేనండి.
కొంత అన్ని సరే పాయింట్
అయితే సరేనండి ఇప్పుడు ఇప్పుడు అయితే ఈయన పెట్టిన పథకాలన్నీ అందినాయండి మీకు?
ఏంటి?
ఆయన పెట్టిన పథకాలు ఏమన్నా అందినాయా?
అన్ని అన్ని అన్ని
ఏ పథకాలు అందినాయండి మీకు?
నాకు అందపూర్ణ ఇంట్లో ఆడవాళ్ళకి అంతే కదండి
సరేనండి. ఇప్పుడు మరి <clears throat> రానున్న ఎలక్షన్‌లో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు ఎయ్యాలంటే గనక మీకు మంచి జరిగితేనే ఎయ్యండి అని ఆయనే చెప్తున్నాడండి.
ఆ. ఆ. అయినా చెప్తున్నానండి పాపం దాన్ని ప్రభు ఏంటి నాలుగు చూడండి బాబు చూస్తే మీకు అల్ల నా దారి ఇంకో పది వస్తాయి
మరి దాని మీద అభిప్రాయం ఏంటండి మీకు? ఆ! ఇప్పుడు మీకు పింఛను వస్తుందండి?
లేదండి రాక కదా ఇప్పుడు మీ
మీకు నచ్చిందా?
మరి పింఛని మరి పెట్టుకున్నారండి మీరు?
పెట్టామండి రాలేదు
ఏమని చెప్తున్నారండి?
వస్తుంది వస్తుంది అన్నారు కానీ రాలేదండి
సరేనండి అయితే. మీ సం ఎన్ని సంవత్సరాలండి మీకు?
అరవై ఐదు సంవత్సరాలండి
ఓకేనండి. ఇప్పుడు అయితే మళ్ళీ వచ్చే కాలంలో కూడా జగన్ సి మన ప జగన్ అదే జగన్మోహన్ రెడ్డి గారు రావాలనుకున్నారు.
చేయమని చెప్తున్నానండి జై జగన్.
జై జగన్ అంటున్నాం.
ఇదే జగన్.
Please subscribe dot news.